This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. జిట్టా బాలకృష్ణారెడ్డి దశదిన కర్మ సంతాప సభ హాజరై నివాళులర్పించిన హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. రామయ్య పేరిట కోట్ల రూపాయల విరాళాల సేకరణ, యుఎస్ఏ నిర్వాహకులపై భద్రాద్రి ఈవో ఫైర్. ఫుల్లుగా తాగి గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఎస్ఐ, వికారాబాద్ పూడూరు మండల కేంద్రంలోని ఓ కాలనీలో ఘటన. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఐదుగురిని హత్య చేసిన గ్రామస్తులు, చేతబడి చేశారనే అనుమానంతో ఈ ఘటన. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి ప్రజల మనిషి అని, ఆయన లేని లోటు తీరనిదని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. జిట్టా దశదిన కర్మ సంతాప సభకు హాజరైన దత్తాత్రేయ ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. జిట్టా మరణం తనను ఎంతగానో కలిచివేసిందని దత్తాత్రేయ ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి జిట్టా బాలకృష్ణారెడ్డి అని కొనియాడారు. తెలంగాణ ఉద్యమ నేత బీఆర్ఎస్ నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నివాళులర్పించారు. జిట్టా దశదిన కర్మ సంతాప సభకు హాజరైన కేటీఆర్ జిట్టా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బాలకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఆయన వెంట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, యువజన సంఘాల నాయకులు ఉన్నారు.
ముద్దు బిడ్డ గర్జన గలం.
భద్రాచలం రామయ్య ఆలయం పేరిట యుఎస్ఏకు చెందిన భద్రాద్రి శ్రీరామ టెంపుల్ నిర్వాహకులు కోట్ల రూపాయల విరాళాలు సేకరిస్తున్నారని భద్రాద్రి ఆలయ ఈవో రమాదేవి ఆరోపించారు. ఈ విషయంలోనే యుఎస్ఏ ఆలయ నిర్వాహకులతో వాగ్వాదానికి దిగారు. ఈరోజు Bhadradri Srirama temple of U S A పేరుతో భద్రాచలంలోని ఆర్యవైశ్య సత్రంలో సీతారాముల కళ్యాణం చేసేందుకు సిద్ధపడగా ఈవో అడ్డుపడ్డారు. భద్రాద్రి పేరుతో విరాళాలు ఎలా సేకరిస్తారని మండిపడ్డారు. భద్రాచలం పేరును ఎలా ఉపయోగిస్తున్నారని ప్రశ్నించారు.
డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారండి, మరి పేరు పెట్టుకొని చేస్తున్నారు, మరి డబ్బులు ఎందుకు అంటే వారు ఏమంటున్నారంటే, మరి మేము కన్స్ట్రక్షన్ చేయడానికి మాకు చాలా ఖర్చులు అవుతాయి కదా, మరి మేము అందుకే మేము ఇవి కలెక్ట్ చేస్తున్నాము అంటున్నారు. దానికి మాకు సంబంధం లేదండి. ఈ సీతారామచంద్ర స్వామి వారికి ఎటువంటి ఖగోళ యాత్ర కానీ భద్రాచలం కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా భద్రాద్రి రామ అనే పేరుతో ఉన్నటువంటి దేవాలయాలు, శ్రీరామ భద్రాద్రి శ్రీరామ అనే దేవాలయాలకు ఎటువంటి వాటికి కూడా మన దేవస్థానానికి సంబంధం లేదని మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మేము ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ పదిహేడవ తారీఖు కూడా కళ్యాణం జరుగుతుంది. మరి సేమ్ అభిజిత్ లగ్నం అంటే అది అందరూ పెట్టుకోవచ్చు.
Hyderabad గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు గణేష్ రాథోడ్ హర్షం వ్యక్తం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని టీపీసీసీగా నియమించినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు. ఖచ్చితంగా మహేష్ కుమార్ గౌడ్ అన్ని వర్గాలకు న్యాయం చేస్తారని ఆయన భావిస్తున్నామన్నారు. ప్రతి కార్యకర్తను కలుపుకుంటూ వారిని ప్రోత్సహించేలా మహేష్ కుమార్ గౌడ్ కార్యక్రమాలు చేయాలని గణేష్ రాథోడ్ కోరారు.
మేము రాహుల్ గాంధీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాస్తవం ఇది ఏంటంటే మీరు గమనించాలి, పడనోళ్ళు చాలామంది చెప్తుంటారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి ఆయన పార్టీకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి పీసీసీ పదవి ఇవ్వడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాము. మేము చెప్పేది ఒకటే, పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను గ్రామ స్థాయి నుండి, బూత్ స్థాయి నుండి వాళ్ళని కలుపుకుపోయే విధంగా గౌరవ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తే గ్రామ స్థాయి నుండి, బూత్ స్థాయి నుండి కార్యకర్తలను ప్రోత్సహించే విధంగా మీరు ముందుకు.
Hyderabad గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు.
అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐసిసి కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొన్నారు. కాగా ఆయన ప్రమాణ స్వీకారంపై కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు భూమేష్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితుల పార్టీ అని అన్నారు. భవిష్యత్తులో మహేష్ కుమార్ గౌడ్ ఖచ్చితంగా అన్ని దళిత వర్గాలకు న్యాయం చేస్తారని భూమేష్ ధీమా వ్యక్తం చేశారు.
సబ్బండ వర్గాల పార్టీ, సబ్బండ వర్ణాల పార్టీ. గౌడునంత మాత్రాన గౌడికే న్యాయం జరుగుతుంది, రెడ్డి ఉంటే రెడ్డి న్యాయం జరుగుతుంది కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది దాదాపు సబ్బండ వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, రైతన్నలు ప్రతి వారి యొక్క సంక్షేమం కోసమే పోరాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది నిన్న మొన్న వచ్చింది కాదు, దాదాపు స్వతంత్రం అనంతరం ఏర్పడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో దాదాపు సబ్బండ వర్ణాలకు ప్రాధాన్యత, ప్రతి ఒక్కరికి ప్రాముఖ్యత ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాదాపు దళిత బహుజనులు అందరూ కూడా దాదాపు మొదటి నుంచి దాదాపు పీడిత వర్గంగా పీడింపబడ్డటువంటి కుటుంబ కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క కంచుకోట కాంగ్రెస్ పార్టీ. దాదాపు మనం కాంగ్రెస్ పార్టీని ఒక ఎస్సీ కులాన్ని కానీ, దాదాపు ఎస్టీ కులాన్ని కానీ, మైనార్టీ కానీ, రైతన్నలు కానీ లేకుండా చూడడం అనేది జరగదు. కాంగ్రెస్ పార్టీకి దాదాపు వెన్నుముస లాంటి వాళ్ళు ఈ దళిత కుటుంబాలు, దళిత సామాజిక వర్గం అంతా కూడా. మా నాయకుడు దాదాపు సుదీర్ఘ దాదాపు నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మా నాయకుడు ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయనకు అన్ని కులాలపైన, దాదాపు అన్ని వర్గాలపైన పూర్తి అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, మరీ ముఖ్యంగా ఈరోజు చూసినట్టయితే జాతీయ స్థాయి నాయకుడైనటువంటి ఖర్గే గారు కూడా దాదాపు దళిత వర్గానికి చెందినటువంటి బిడ్డనే కాబట్టి దాదాపు అన్ని సామాజిక వర్గాలను అన్ని కోణాలను దృష్టిలో పెట్టుకుని దాదాపు నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడుతున్నటువంటి ఈ మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు ఖచ్చితంగా.
ఫుల్లుగా తాగి గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడు ఓ ఎస్ఐ. వికారాబాద్ పూడూరు మండల కేంద్రంలోని గణేష్ నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్సీ కాలనీలోని ఓ గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేయడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
జరుపుకునాలే. జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటుంది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూటూరు మండలం శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ చనగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం. ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్టబట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తాడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదే, ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది.
వాళ్ళకి శాత కాక మళ్ళా ఆన్ని ఇరవై నిమిషాలు నిలబడతారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కాంచి మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చిండు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ అని ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూర్వ గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయక
రంగారెడ్డి జిల్లాలోని మణికొండ అల్కాపురి కాలనీలో విషాదం చోటు చేసుకుంది. అల్కాపురి టౌన్షిప్ గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలం పాటలో పాల్గొన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్యామ్ ప్రసాద్ ఆకస్మిక మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. దాదాపు పదిహేను లక్షల వరకు శ్యామ్ లడ్డు వేలం పాట పాడారు. ఆపై గణనాథుడి మండపం వద్ద నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేశాడు. అయితే ఆ తర్వాత శ్యామ్ ప్రసాద్ గుండెపోటుతో మృతి చెందడం తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. Hyderabad కంటోన్మెంట్ ఆర్మీ సేలింగ్లో గణనాథుని విసర్జన ఊరేగింపు ఘనంగా జరిగింది. ఆర్మీ సేలింగ్ విభాగానికి చెందిన ఆఫీసర్స్ అందరూ కలిసి భక్తి పాటలతో నృత్యాలతో స్వామివారిని సాగనంపారు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. చేతబడి క్షుద్ర పూజలు చేస్తున్నారని ఆరోపిస్తూ ముగ్గురు మహిళలతో సహా ఐదుగురిని గ్రామస్తులు దారుణంగా కొట్టి చంపారు. ఈ సంఘటన కొంటా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏక్తాల్ గ్రామంలో చోటు చేసుకుంది. అప్రమత్తమైన పోలీసులు, ఉన్నతాధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ గ్రామంలోని ఐదుగురిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేపట్టారు.
मुरलीगुड़ा के पास इतकल जो गांव है, आज वहाँ पांच ग्रामीणों की हत्या हुई है। प्राथमिक जांच में ये आया है कि जादू टोना की शक की वजह से गांव के लोगों ने डंडे से मारपीट कर इन पांच ग्रामीणों की हत्या कर दी है। इसमें पांच लोगों की अभी गिरफ्तारी हुई है। इसमें विवेचना की जा रही है और भी आरोपी जो इन्वॉल्व होंगे इसमें उनकी भी गिरफ्तारी जल्द सुनिश्चित की जाएगी।
थाना कोंटा अंतर्गत मुरलीगुड़ा के पास इतकल जो गांव है, आज वहाँ पांच ग्रामीणों की हत्या हुई है। प्राथमिक जांच में ये आया है कि जादू टोना की शक की वजह से गांव के लोगों ने डंडे से मारपीट कर इन पांच ग्रामीणों की हत्या कर दी है। इसमें पांच लोगों की अभी गिरफ्तारी हुई है। इसमें विवेचना की जा रही है और भी आरोपी जो।
తూర్పుగోదావరి జిల్లా Kadiyapulanka Sir Arthur Cotton nursery farmers association కార్యాలయంలో రాజమండ్రి కడియం హార్టికల్చర్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొని నూతనంగా ఎన్నికైన లయన్స్ క్లబ్ సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం పలు సేవా కార్యక్రమాలు చేస్తూ పేదల పెన్నిధిగా గుర్తింపు తెచ్చుకోవాలన్నారు.
గురించి చెప్పిన దుర్గేష్ గారికి, అలాగే.
లయన్స్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కూడా మొట్టమొదటిగా నేత్రదానం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సంస్థ ఏదైనా ఉంటే అది లయన్స్ క్లబ్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ కూడా బాగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. లయన్స్, రోటరీ రోటరీలతో పాటు తర్వాత జేసీస్ అనేది నాయకత్వ లక్షణాలని పెంపొందించేటువంటి సంస్థ. ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల వల్ల ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించబడ్డాయి. ముఖ్యంగా లయన్స్ అనేక ప్రాంతాల్లో చాలా సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతమందికి ఉపయోగపడేటువంటి సందర్భం. దాన్ని పురస్కరించునే నిన్న మన బుచ్చయ్య చౌదరి గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ డయాలసిస్ సెంటర్ రావాలనేటువంటి
కడియపులంక రెండోసారి ఈ రోజు ప్రెసిడెంట్ కడియం హార్టికల్చర్ అనే లయన్స్ క్లబ్కి రెండోసారి రెండోసారి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. చేసినట్టయితే ఇది జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్లో ఈ లయన్స్ క్లబ్ అనేది దగ్గర దగ్గర రెండు వందల దేశాల్లో నడుస్తుంది. ఇది ఎన్నో శాఖలు, దీంట్లో దగ్గర దగ్గర పదిహేను వేల శాఖలు ఉన్నాయి. ఇందులో మన కొత్తగా స్టార్ట్ అయింది మన కడియం హార్టికల్చర్ అన్నది చాలా అభివృద్ధి అవ్వాలని చెప్పి ఈరోజు మన మినిస్టర్ గారు కూడా దీన్ని మీరు దీన్ని మీ మీకు మనకి పచ్చదనంగా దీన్ని మీరు నర్సరీస్ ఎంత పచ్చదనంగా చూస్తున్నారో ఈ కడియం హార్టికల్చర్ కూడా మరింత అభివృద్ధి అని చెప్పి.
ఖమ్మంలో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్య యాత్ర ర్యాలీ నిర్వహించారు. అనంతరం నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కృష్ణారావు, శ్రీనివాసరావుతో పాటు ఉద్యమకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముప్పై మూడు జిల్లాల చైతన్య యాత్ర ఈరోజు ఖమ్మంకి చేరుకున్నది. ఖమ్మం నగరంలో అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకి నివాళులు అర్పించాము. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులని ప్రభుత్వం గుర్తించాలి, దానికి ఒక గుర్తింపు కమిటీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అది ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాలు ఇస్తానని ఆ మాటను నిలబెట్టుకోవాలని ఆరు గ్యారంటీల్లో పొందుపరిచారు. ఐదు గ్యారంటీల్ని మీరు అమలు చేశారు, కానీ ఆరో గ్యారంటీ అయిన ఉద్యమకారుల అంశాన్ని విస్మరించారు. ఇది ఇది తప్పు, ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని గుర్తు చేయటం కోసం, ప్రభుత్వానికి గుర్తు చేయటం కోసమే ఈ యాత్రని బయలు ఈ యాత్రని మొదలుపెట్టాము. సో ఇది మూడు ముప్పై మూడు జిల్లాలు కమిటీలు చాలా చైతన్యవంతంగా పనిచేయబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ ఉద్యమకారులను విస్మరిస్తే ఏ విధమైనటువంటి గుణపాఠాన్ని సవిచూచిండో మరి దాన్ని చూడకుండా ఉండాలంటే మీరు ఉద్యమకారులకి రెండు వందల యాభై చదరపు గజాలను వెంటనే ఇచ్చి మీ మాటను నిలబెట్టుకుంటే మంచిదని తెలియజేస్తున్నాం.
ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్యయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఉదయం ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి విగ్రహం నుంచి దక్షిణ తెలంగాణ ఉద్యమకారుల చైతన్యయాత్ర ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ఈ యొక్క ఉద్యమకారుల చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చడం కోసం స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క యాత్ర చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున hyderabad లోని హరిహర కళాభవన్లో ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఉద్యమకారులందరూ కూడా, మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.